హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నానండి. ఈ వీడియోలో అయితే నేను 2 డేస్ జరిగింది అయితే షేర్ చేసుకుంటా. ఫస్ట్ డే ఫుల్గా అయితే లేదు, సెకండ్ డే మాత్రం ఫుల్గా ఉందన్నమాట. ఫస్ట్ డే వచ్చేసి కోళ్ళఫారం మొత్తం కూడా బూజు దులిపి కింది వైపున కోళ్ళెరువు అయితే ఎత్తుకుపోతారు కదా, అక్కడక్కడ కోళ్ళెరువు అట్లనే ఉంటదన్నమాట. ఇంకా షెడ్ మొత్తం కూడా ఊడవాలి. షెడ్ మొత్తం ఊడ్చుకుంటా బొడ్డెల్లాగైతే కడతాము. ఇంకా ఊడ్చిన తర్వాత ఆ బొడ్డెలను అయితే తట్టెతో ఎత్తి ఒక ట్రాక్టర్ లో అయితే పోస్తాము. అందులో కూడా కుసింత ఎరువు అయితే ఉంటుంది కాబట్టి మేమైతే అది చెలకలో అయితే వేసుకుంటాం. చెలకలో ఒక దగ్గర బొడ్డెలాగా వేసుకొని ఇంకా పంట వేసే ముందు అయితే చిమ్ముతాం.
ఇక
ఇంతకు ముందు బయట ఎర్రమట్టి అయితే చూపించిన కదా, ఆ ఎర్రమట్టిని కూడా మేము తట్టలతో అయితే ట్రాక్టర్ లో నింపుకొని ఇలా కోళ్ళఫారంలో అక్కడక్కడైతే పోస్తారనమాట బొడ్డెల్లాగా. ఇంకా ఆ ఎర్రమట్టిని కోళ్ళఫారం మొత్తం కూడా చిమ్ముతాం అనమాట, ఎందుకంటే అలకటానికి. ఈ ఎర్రమట్టిని షెడ్ మొత్తం చిమ్మిన తర్వాత నీళ్ళతో అయితే పడుతూ ఉండాలి. ఇంకా మట్టి బిడ్డలు అయితే ఉంటాయి కదా, అవన్నీ కూడా తొక్కేయాలన్నమాట ముందే. ఇప్పటి వరకు ఈ పని అయిపోయేది, కాకపోతే ట్రాక్టర్ లో డీజిల్ అయితే అయిపోయిందంట. ఊర్లోనేమో డీజిల్ దొరకదు, పెట్రోల్ దొరుకుతది కానీ డీజిల్ అయితే దొరకదన్నమాట. అందుకే ఇంకా ట్రాక్టర్ లో మట్టి తీసుకొచ్చి షెడ్ లో పోయటానికి లేట్ అయింది. ఎండ అయితే అసలు చాలా ఉంది. ట్రాక్టర్ లో మట్టి నింపేటప్పుడు అయితే నాకైతే బాగా అలసిపోయినట్టుగా అనిపించింది. డైలీ పని చేస్తేనేమో అలవాటు అయిపోతది, కానీ ఎప్పుడో ఒకసారి చేసినాం అనుకో బాగా అలసిపోతాం. మా అత్తమ్మ వాళ్ళేమో అలసట లేకుండా మట్టి వేస్తూనే ఉన్నారు, కానీ నాకు మాత్రం అసలు ఎండకి కళ్ళు తిరుగుతున్నాయి. కూర్చోవటం పని చేయటం, కూర్చోవటం పని చేయటం ఇదే సరిపోయింది. ఇంకా వన్ డే మొత్తం బూజు దులపటం, ఊడవటం, బొడ్డెలు ఎత్తటం, మట్టి జిమ్మటం, మట్టి ట్రాక్టర్లోకి ఎత్తటం, ఈ పనులే జరిగినాయి. ఈ పనులన్నీ అయిపోయేసరికి సాయంత్రం 6, 6:30 అయితే అయ్యింది. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే వీడియో అన్నమాట. మట్టి అయితే చిమ్మిపోయినాం కదా, మా ఆయన అయితే మొత్తం కూడా వాటర్ పట్టేసిండు. మట్టి బిడ్డలు కనుక ఉంటే అలకటం అనేది లేట్ అవుతుంది. అవి గనక లేకుండా మట్టి సాఫ్ట్ గా ఉందంటే తొందర తొందరగా అయిపోతుంది అనమాట పని. ఫస్ట్ టైం సెకండ్ టైం అలకేటప్పుడు నాకు బాగా వచ్చేది కాదు, కొంచెం ఇప్పుడు ప్రాక్టీస్ అయినట్టుగా అయింది. రెండు సైడ్లు కూడా పడాలన్నీ కూడా ఇప్పేస్తాడు. ఇట్లా మా ఆయనేమో వాటర్ పడుతూ పోతుంటే నెక్స్ట్ మేము ఆ వాటర్ పట్టిన దగ్గర నుంచి అలుక్కుంటూ రావాలి. పడాలు ఎందుకు ఇప్పుతాడంటే ఇట్లా అలికేటప్పుడే పైనుంచి పడాలకి కూడా నీళ్ళు కొడుతూ వస్తాడనమాట. ఏమైనా దుమ్ము ధూళి ఉన్నా కూడా పోతది. వచ్చి ఇట్లా పని స్టార్ట్ చేసినామో లేదో అప్పుడే కరెంట్ అయితే పోయింది. ఇంకా దానివల్ల కాస్త టైం వేస్ట్ అయింది మళ్ళీ. మా కోళ్ళఫారంలో వచ్చేసి 8000 కోళ్ళు అయితే పడతాయంట. కాకపోతే కంపెనీ వాళ్ళు మాత్రం మనకు 7000 కోళ్ళు మాత్రమే ఇస్తారు. అసలు మా ఆయనకి ఈ కోళ్ళఫారం పెట్టుకోవాలి అన్న ఆలోచన ఎట్లొచ్చిందంటే, ఫస్ట్ అయితే మా ఆయన మా పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం మేము పత్తి చేను అయితే వేసినాము. అప్పుడు ఫస్ట్ టైం వేయటము, అంతేకాకుండా కూలోళ్ళు దొరకటానికి చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. ఆయనకు ఎంతో కొంత తెలిసిన పని అయినప్పటికీ నాకు అసలు మొత్తానికే తెలీదు ఆ పని. అప్పుడు ఫస్ట్ ప్రెగ్నెన్సీ అన్నమాట. ఇంకా అట్లనే చేల్లో అయితే పని చేసుకున్నాం. ఇంకా పత్తి చేను అయిపోయిన తర్వాత ఈ ఒక్క పని పెట్టుకుంటే ఇబ్బందిగా ఉంది, ఇట్లయితే కాదనేసి మా ఆయన అయితే ఒక వర్క్ చూసుకున్నాడు. అది వచ్చేసి వేరే ఊరు అనమాట. అక్కడ సూపర్వైజర్ గా అయితే జాబ్ చేస్తుండే.
అక్కడికి వెళ్ళటానికైతే ఒక 4-5 ఊర్లు దాటైతే వెళ్ళాలన్నమాట. కుమ్మెర ఊరు వచ్చేసి. మా ఆయనకైతే 1 వీక్ డే డ్యూటీ ఉంటుండే, అట్లనే 1 వీక్ అయితే నైట్ డ్యూటీ ఉంటుండే. అప్పటికే నాకు డెలివరీ కూడా అయిపోయింది. ఇంకా బాబు 1 ఇయర్ ఉన్న వరకు అయితే మా అమ్మ నాతోనే ఉండే. ఇంకా మా 1 ఇయర్ తర్వాత మా అమ్మ వెళ్ళిపోయింది. ఇప్పుడు అంటే ధైర్యంగా ఉన్నా కానీ అప్పుడైతే చాలా భయం వేసేది. నైట్ 7 అయిందంటే చాలు ఒక దుప్పటి తీసుకొని ఇంకా మా వాడిని ఎత్తుకొని పక్కింట్లోకి మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడే పడుకునేదాన్ని. 1 వీక్ కూడా నేను వాళ్ళ ఇంట్లోనే పడుకుంటుండే. మార్నింగ్ తొందరగా లేచి రావాలంటే కూడా చుట్టూ చూస్తే భయం అవుతుండే. 6, 6:30 వరకు నేను ఇవతలకి వచ్చేదాన్నే కాదు. ఇంకా కొన్ని రోజులు అయితే అట్లనే గడిచిపోయిన తర్వాత కుమ్మెరలా వర్క్ అయితే అయిపోయిందనమాట. కొల్లాపూర్కి అయితే వెళ్ళాలన్నారు. మా ఊరు నుంచి కొల్లాపూర్కి అయితే చాలా దూరం అనమాట. ఇంకా అప్ అండ్ డౌన్ చేయాలంటే చాలా కష్టం. అయితే అక్కడే కొల్లాపూర్లోనే ఉండి వర్క్ అయితే చేసుకోవాలని చెప్పిర్రు. ఇంకా మేము ఇంటి దగ్గర ఆయన అక్కడ నేను ఉండేది ఒక్కదాన్నే కదా, ఇంకా ఎందుకులే అనేసి ఆయన అయితే వెళ్ళలేదన్నమాట.
ఇంకా
ఇంకా ఆ జాబ్ అయితే మానేసిండు. ఈ విధంగా అయితే కోళ్ళఫారం మొత్తం కూడా అలుక్కుంటూ వెళ్ళాలి. ఇంకా వంగి వంగి నడుములు గుంజుతాయి, చీపురుతో రాకి రాకి చేతులు గుంజుతాయి.
ఇంకా
ఇంకా ఒకవైపు అయితే అయిపోయింది, అటువైపు ఎలా ఉందో ఇంకా రెండో వైపు చూస్తున్నారు కదా, ఇటు సైడ్ ఎలా ఉందో తేడా అయితే మీకు తెలుస్తుంది కదా. ఇంకా ఈ విధంగానే కోళ్ళఫారం మొత్తం కూడా అలకాలన్నమాట. ఇంకా కోళ్ళఫారం మొత్తం అలికేసరికి మాకు 11 12 అయింది. మా వాళ్ళు నీట్గానే ఉన్నారు కానీ నేను మాత్రం మొత్తం బురద కొట్టుకున్నా.
ఇంకా నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి బుట్లు కడగాలి. మా అత్తమ్మ వాళ్ళైతే బుట్లు కడుగుతుర్రు. ఇంకా మేమేమో బయటి వైపున పడాలైతే కడుగుతున్నాము. లోపల సైడ్ ఏమో జస్ట్ వాటర్ పడితే సరిపోతుంది.
కాకపోతే
బయట సైడ్ మాత్రం మొత్తం నల్లగా అయిపోతుంది పడము. ఇంకా చీపురుతో రాకుతూ నీళ్లు పట్టామంటే మళ్ళీ నీట్గా అయితే అవుతుంది. ఈ పని చేయాలంటే కూడా హ్యాండ్ బాగా పెయిన్ వస్తుంది. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు మొత్తం రాక్కుంటూ వెళ్ళాలంటే చాలా కష్టం అబ్బా.
చాలామంది కోళ్ళఫారంలో లక్షల్లో లాభం వస్తుంది కదా అనుకుంటారు, కానీ ప్రతిసారి ఒకేలాగైతే ఉండదు. ఒకసారి లాభం రావచ్చు, ఒకసారి నష్టం రావచ్చు. కానీ పని మాత్రం ఎప్పుడూ ఒకేలాగా ఉంటది, ఎప్పుడు ఎక్కువ పనే ఉంటది అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఈ రింగ్ టైప్ ఉన్నవైతే దానబుట్లకైతే వాడతారనమాట. ఇవి తోమేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మెల్లగానే తోమాలి, ఎందుకంటే కొంచెం షార్ప్గా ఉంటది, చేతి కోసుకపోతుంది తొందరగా తోమామంటే. ఇవి క్లీన్ చేయటం అనేది లేట్ అవుతుంది, అందుకోసం ఫస్ట్ ఈ పని పెట్టేసి దీన్ని అయితే పక్కన పెట్టేస్తాం. ఆ తర్వాత పనులన్నీ కూడా కొంచెం ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకా మిగతా డబ్బాలన్నీ కూడా ఫాస్ట్గా అయిపోతాయి కాబట్టి మా వాళ్ళు తోమిస్తుంటే జస్ట్ నేను నీళ్ళల్లో తీసి పక్కన పెట్టేస్తాను. వీటిని అయితే రుద్ది తోమాలి, కానీ రుద్ది కడగటం అనేది ఏముండదు. ఒక 2 టబ్బుల్లో వాటర్ పట్టుకొని ఫస్ట్ ఒక దాంట్లో తీసేసి మళ్ళీ ఇంకో దాంట్లో కూడా తీసేసి పక్కన పెట్టడం. ఇవి వచ్చేసి నీళ్ళవి. అదే కోళ్ళకి ఎప్పుడు వీటిలోనే నీళ్ళు ఉంటాయన్నమాట. ఇంకా ఎప్పుడు నీళ్ళు వస్తూనే ఉంటాయి కాబట్టి మొత్తం సార్కల్ లాగా అయితే పడిపోయింది. అది రాకినా సరే తోమినా సరే పోవట్లేదు అనమాట. అందుకని చూద్దాం అనేసి ఫస్ట్ అయితే అన్నిటి మీద కూడా సార్కల్ లాగా ఉన్న వాటి అన్నిటి మీద యాసిడ్ అయితే పోసి పెట్టిండు. కొంచెం మంచిగానే క్లీన్ అయింది. షెడ్ మొత్తం అలికిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళేది ఏమి ఉండదన్నమాట. మోటార్ వేయాలన్నా బయట నుంచే వేయాలి. తొక్కామంటే గనక ఇంకా ఆరలేదు కాబట్టి అడుగులు పడిపోతాయి. మా ఆయన కోళ్ళఫారం ముందల మొత్తం కూడా కొబ్బరి చెట్లు అట్లనే మామిడి చెట్లు అయితే నాటిపించిండు. ఇక్కడ సంపు గుంత ఉంది కాబట్టి ఇక్కడ కొబ్బరి చెట్లకి ఎప్పుడు నీళ్లు వెళ్తూనే ఉంటాయి. అవి ఫాస్ట్గా పెద్దగా అయిపోయినాయి. వాటి పక్కన ఉన్నవి మాత్రం అన్నీ చిన్నగా ఉన్నాయి. ఇంకా తోమిన డబ్బాలన్నీ కూడా ఎండకు పెట్టి ఇంటికి వెళ్ళేటప్పుడు అవన్నీ కూడా లోపల పెట్టేస్తాం. కోళ్ళఫారం కట్టడానికి చాలా ఖర్చు అయింది. అప్పుడు మాకు భూమి అంతా ఒక దగ్గరే లేదనమాట. అన్నిటికంటే దూరంగా ఉన్న భూమిని అయితే అమ్మిండు. అది అద్దెకరా ఉంటదేమో, అది అమ్మి ఈ కోళ్ళఫారానికే డబ్బులు అయితే యూజ్ చేసిండు. అప్పుడు కొంతమంది నా దగ్గర భూమి అమ్ముతుంటే ఏమనవా, అవన్నీ అవసరమా మనకు, కోళ్ళఫారం ఎందుకు, మీరు చెయ్యలేరు, భూమి అమ్ముడు అవసరమా, నువ్వైనా చెప్పవా, అయినా తినటానికో తాగటానికో లేకుంటే తిరగటానికో భూములు అమ్మి డబ్బులు వేస్ట్ చేస్తే నేను చెప్పాలి, కానీ ఆయనకంటూ ఒక పని ఒక బిజినెస్ పెట్టుకుంటే తప్పేం కాదు కదా.
ఇంకా అక్కడ నుంచి ఈవినింగ్ ఇంటికి రాగానే అమ్మ అయితే పనంతా చేసింది, పిల్లల్ని కూడా రెడీ చేసింది అనమాట. ఎందుకంటే మేము జాతర పోదాం అనుకున్నాం. ఇంకా ఇంటికి రాగానే మేము కూడా రెడీ అయిపోయి అక్కడికి ఏం తీసుకెళ్దామా అనేది ముందుగానే తీసి పెట్టుకున్నాం. జాతర ఎక్కడంటే ఇంతకు ముందు చెప్పాను కదా, మా ఆయన వర్క్ చేస్తుండే కుమ్మెర అని, ఆ జాతర కూడా అక్కడే అనమాట, కుమ్మెర అనే ఊర్లో. మా ఊరు నుంచి కొంతమంది అయితే ట్రాక్టర్లో వెళ్తున్నారు, ఇంకా మేము కూడా ట్రాక్టర్లోనే పోతున్నాం. కుమ్మెరలో మేము పోయే రోజు ఏముందంటే బోనాలు అట్లనే బండ్లు తిరుగుతాయి అన్నమాట. కాకపోతే అవన్నీ చూడాలంటే 4-5 వరకు అక్కడ ఉండాలి. కానీ కోళ్ళఫారం దగ్గర పని అయిపోయి వచ్చేసరికి 4, 4:30 అయింది. ఇంకా రెడీ అయిపోయేసరికి 5 అయింది. ఇంకా 5 గంటలకైతే మేము బయలుదేరినాం. ఈ రోజు అయితే బండ్లు తిరుగుడు బోనాలు ఉన్నాయి కదా, ఒక నెక్స్ట్ డే గ్యాప్ వచ్చి మళ్ళీ మళ్ళీ రోజు అయితే తల్వాలు ఉంటాయంట. చాలా మంది కూడా తల్వాలకు పోతారంట. బండ్లు తిరుగుడు బోనాలు కూడా బాగుంటది. ఎప్పుడు చూడలేదు నేను, అనంగా విన్నానంతే. ఒకే ఒక్కసారి పోయినా, ఒక 5 years back అయితే పోయినా ఆ జాతరకి. మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నా పిల్లలతో. మనకు 1 year back ఏం జరిగిందో గుర్తుండటమే కష్టం, అలాంటిది 5 years back చూసిన గుడి, అక్కడ జాతర ఇంకా గుర్తుంటదా?
నాకు ఒకటి చెప్పాలనుంది.
నా వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళే నా గురించి ఒకటి అనుకోవచ్చు, ఆయనకు భూమి ఉంది కాబట్టి అన్నీ తెలుసుకొనే మ్యారేజ్ చేసుకుంది అని. కానీ నిజానికి నేను లవ్ చేసేటప్పుడు నాకైతే ఆయనకి పేరెంట్స్ లేరు, ఆయన ఒక్కడే అన్న విషయం తప్ప ఇంకేం తెలియదు. నిజంగా చెప్తున్నా, ఆ భూముల గురించి నాకు అప్పుడే కాదు ఇప్పుడు కూడా క్లారిటీగా తెలుసు.
నేను వీడియోస్లో మా పొలం చూపిస్తా కదా, అది తెలుసు, కానీ అది క్లారిటీగా ఎంత ఉంటది అనేది మాత్రం నాకు తెలియదు. ఇంకా బాయి సైడ్ ఉంది అంటారు కదా, బాయి సైడ్ మస్తు సార్లు పోయినా కానీ ఈ పొలం మాది అనేది మాత్రం నాకు తెలియదు. అయినా పాస్బుక్ కూడా నేను ఇంతవరకు చూడనే లేదు, అది బ్యాంకులోనే ఉంది. ఇంకా మొత్తానికి జాతర దగ్గరికి అయితే వచ్చేసి కొబ్బరికాయ అయితే తీసుకొని దర్శనానికి వెళ్తున్నాం. ఇక్కడికైతే అన్న వదిన వాళ్ళు వచ్చిర్రు, అంటే మా ఆయన వాళ్ళ చెల్లెలు బావ వాళ్ళైతే వచ్చిర్రు. వాళ్ళైతే దర్శనం చేసుకోవటం అయిపోయింది. ఇంకా పిల్లల్ని అయితే వాళ్ళ దగ్గర ఉంచి మేమే వెళ్తున్నాం. చాలా మంది ఉన్నారు, ఇంకా పిల్లలు ఎందుకులే అని వాళ్ళ దగ్గర అయితే ఉంచి మేమే ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయినాం.
మనం ఎంతో కష్టపడి దేవుని దర్శనానికి వస్తాం, కానీ కనీసం ఒక్క నిమిషం కూడా మనసారా చూసుకొని ఇవ్వరు. రష్ ఎక్కువగా ఉంటది కాబట్టి తోస్తూనే ఉంటారు, మనసారా చూసుకోలేము. ఈ జాతరకు చాలా మంది వస్తుంటారు, ఇక్కడనే బోనం చేస్తుంటారు. ఈ జాతరనైతే కుమ్మెరగట్టు జాతర అంటారనమాట. ఇంకా మాకు దర్శనం అయితే మంచిగానే జరిగింది. మేము వచ్చే వరకు అయితే బండ్లు తిరగటం అంతా అయిపోయిందనమాట. ఇంకా రాగానే దర్శనం అయితే చేసేసుకున్నాం. ఇక్కడైతే చుట్టుపక్కల మొత్తం మక్క చేనులే ఉన్నవి. అంటే గుడి చుట్టూ కూడా మొత్తం పంటనే అన్నమాట. ఇంకా గుడి చుట్టూ మొత్తం కూడా మక్క చేనులే ఉన్నాయి.
ఇంతకీ కొండపైన ఏ దేవుడు ఉంటాడో చెప్పలేదు కదా, మల్లన్న స్వామి అయితే ఉంటాడు.
మేము కింది కొండ మీదకి మాత్రమే ఎక్కినాము, ఇంకా పైకి కూడా ఉంటారంట దేవుళ్ళు.
ఇంకా కొండపైకి అయితే ఏం ఎక్కలేదు. ఇట్లా జాతరలకు వచ్చినప్పుడు ఎక్కడైనా కాడు పడతామేమోనని మా వారైతే ముందే చెప్తాడనమాట. అంటే మనం ఎక్కడైతే స్టే చేయాలనుకుంటున్నామో ఆ చుట్టుపక్కల ప్లేస్ లో ఏముందో చూసి గుర్తుపెట్టుకో, ఎక్కడైనా కాడు పడ్డా కూడా కరెక్ట్ గా ఆ ప్లేస్ కి అయితే రావాలి చూడు అని ముందే చెప్తాడు. నిజంగా ఈ జాతరలో గనుక వెళ్ళినామంటే ఎటు చూసినా ఒకటేలాగా అనిపిస్తుంది అబ్బా. వాళ్ళని గనుక ఫాలో చేయలేమనుకో ఖచ్చితంగా కాడు పడతాం. ఇంకా జాతరలల్లా పిల్లల్ని అయితే అస్సలు ఆపలేము, ఇది కావాలి అది కావాలని సతాయిస్తూనే ఉంటారు. దర్శనం అయిపోయిన తర్వాత పిల్లలు కాసేపు ఆడుకుంటారని ఇంకా బయటకైతే తీసుకొచ్చినాం. ఇంకా కాసేపు అయితే జారుడు బండ జారిర్రు. కానీ టికెట్స్ కి రేట్ మాత్రం ఫుల్ ఉందబ్బా, ఒక్కరికి 50 అంట, ఒక్క 10 మినిట్స్. జాతరలలో నిజంగా దేనికైనా రేట్ ఎక్కువనే ఉంటది. మన ఇంటి దగ్గర ఉన్న రేట్ కి ఇక్కడ ఉండే రేట్ కి చాలా డిఫరెంట్ ఉంటది. ఇంకా ఇక్కడ కాసేపు పిల్లలు ఆడుకున్న తర్వాత మేము బ్రేక్ డాన్స్ అయితే ఎక్కినాం. నాకు తెలిసినంత వరకు ఇది పిల్లల్ని తీసుకొని ఎక్కకపోవటమే మంచిది. మేము స్లోగా తిరుగుతది అనుకొని ఎక్కినాం, కానీ చాలా ఫాస్ట్ గా తిరిగింది. మా చిన్నోడైతే చాలా భయపడ్డాడు పాపం. నాకే చాలా భయమేసింది అసలు, కళ్ళు తెరిచి చూడలేకపోయినా. ఇప్పటికీ మా చిన్నోని ఎక్స్ప్రెషన్స్ చూస్తే నాకైతే మస్తు నవ్వొస్తది. పాపం చాలా భయపడ్డాడు వాడు. ఇంకా మమ్మల్ని పక్కన పెడితే మా వెనకాలనైతే చిన్నపిల్లలే కూర్చున్నారు, వాళ్ళ మీదనే ఉంది మా ధ్యాస మొత్తం. ఎక్కేటప్పుడు ముందే చెప్పాలి వాళ్ళు పిల్లల్ని తీసుకొని ఎక్కొద్దని. ఇలాంటి దాని మీదకి పిల్లల్ని తీసుకొని ఎక్కుతుంటే కూడా వాళ్ళు ఏమనుకోపోవటం బాలేదబ్బా. ఎవరినైనా తిప్పేటప్పుడు గనుక చూసుంటే మేము ఎక్కేటోళ్ళమే కాదు, కానీ చూడలేదు, అందుకే ఎక్కినాం. మా చిన్నోడైతే ఒకటే అరుస్తుండు ఏడుస్తుండు పాపం. ఇంకా అది ఆపిన తర్వాత దిగినా కూడా కాళ్ళైతే వణుకుతున్నాయి అబ్బా. ఇలాంటివి గనుక ఎక్కినామంటే కాసేపు చచ్చిపోయిన ఫీలింగ్ వస్తది. ఇంకా నైట్ అక్కడే ఒక దగ్గర ప్లేస్ చూసి అయితే పడుకున్నాం. ఇంకా నెక్స్ట్ డే అయితే అందరు కూడా వంట చేసుకొని తిని వస్తారు, కానీ మేమైతే పొద్దున్నే బయలుదేరదాం అనుకున్నాం. అందుకే వాటికి కావాల్సిన సామాన్లు ఏం తెచ్చుకోలేదు. మా ఆయన వాళ్ళ తమ్ముడైతే త్రిశూలంది టాటూ వేయించుకుంటుండు. ఇంకా జాతరలకు కూడా ఏం పోలేదు, కొంచెం జిలేబీ అవి ఇవి తినడానికి మాత్రమే తీసుకున్నాం. అట్లనే ఇంకా పిల్లలకి కావాల్సిన బొమ్మలు అయితే ఇప్పించి మార్నింగ్ ఇంకా బయలుదేరిపోయినాం. మేమైతే దర్శనం చేసుకున్న తర్వాత
ఇంకా పడుకున్నాం. కానీ మా వాళ్ళు మాత్రం, అదే మా వారు మా అన్న వాళ్ళు మాత్రం ఇంకా జాతర మొత్తం తిరిగిర్రనమాట. బాగా అలసిపోయినట్టుర్రు. ఇంకా కాసేపు ట్రాక్టర్ పక్కన పడుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా ఇంటికైతే బయలుదేరి. మాకు డే అయితే ఇలా గడిచిపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. బాయ్.